నెక్స్ట్ వచ్చేసి మెజెంటా పింక్. చాలా మందికి బాగుంటుంది మెజెంటా పింక్ అనేది, ఎవరికైనా బాగుంటుంది. సో పింక్లో మనకి ఏంటంటే ఫెయిర్ లుక్. సో ఈ విధంగా మనకి ప్రతి శారీకి కట్ వర్క్ లేస్ అనేది వస్తుంది. సో లేసే మార్కెట్లో 600 700 దొరుకుతుంది. అట్లాంటిది ఈ శారీకి విత్ లేస్తో ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ శారీ లేస్ ఉంటుంది. అదేవిధంగా కాపర్ బార్డర్. సో ఇందులో కనిపించేది మొత్తం మీకు జరీ అనమాట. సో కాపర్ ఉంది, సిల్వర్ ఉంది అండ్ గోల్డ్ ఉంది. సో ఇది వచ్చేసి pink with cut work lace. And దీని బ్లౌజ్ వచ్చేసి సో బూటీస్తో ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా బూటీస్ ఇచ్చారు అండ్ అదేవిధంగా కడ్డీ బార్డర్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి హ్యాండ్స్ పర్పస్ లేస్ అనేది ఇచ్చారు.